అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. రేపే ఆగస్టు పదహారవ తేదీన శ్రావణ శనివారం నాడు కృష్ణాష్టమి వచ్చింది. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం కాబట్టి శ్రావణ శనివారం నాడు కృష్ణాష్టమి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజించిన, విష్ణుమూర్తిని పూజించిన కోటి జన్మలో పుణ్యఫలితం లభిస్తుంది. మీకు మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల పాపాలన్నీ తొలగి మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు వర్తిస్తాయి. ఎంతో అద్భుతమైన శ్రీ కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుని రూపం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ బహుళ అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. శ్రావణ శనివారంతో కలిసి వచ్చిన కృష్ణాష్టమి నాడు భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుని పూజిస్తే గోదానం చేసినంత పుణ్యఫలితం, అలాగే కురుక్షేత్రంలో బంగారం దానం చేసినంత ఫలితం దక్కుతుందని మన బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది. కాబట్టి ఈ కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. శ్రీకృష్ణుని కానీ విష్ణుమూర్తిని కానీ తప్పనిసరిగా పూజించాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. శ్రీకృష్ణుడిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుండి మీ పూజ గది వరకు శ్రీకృష్ణుడి పాదాలను ముగ్గుతో వేయండి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. పూజ గదిని శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి శ్రీకృష్ణుడిని అలాగే విష్ణుమూర్తిని పసుపు రంగు పుష్పాలతో అలంకరించండి. అలాగే ఈ శ్రీ కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ముగ్గు వేసి దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ కృష్ణాష్టమి నాడు దీపంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. విశేషమైన ధనలాభం, ఐశ్వర్యం కలిసొస్తాయి. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విపరీతమైన అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. తులసి దళాలంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి కృష్ణాష్టమి రోజున దీపారాధన చేసేవారు విష్ణుమూర్తిని అలాగే శ్రీకృష్ణుడిని తులసి దళాలతో పూజించండి. అఖండ ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. ఇక శ్రీకృష్ణుడికి నైవేద్యంగా వెన్నముద్ద, అటుకులు, పాలతో తయారు చేసిన స్వీట్లు, పండ్లు ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించండి. శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైనది వెన్నముద్ద కాబట్టి వెన్నను నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అదేవిధంగా అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే అపారమైన సంపదలు ప్రాప్తిస్తాయి.
కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో అదృష్టం, ఐశ్వర్యం పెరుగుతుంది. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. నైవేద్యం పక్కన ఈ తులసి నీటిని పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నైవేద్యాన్ని కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించి ఈ తులసి నీటిని తీర్థంగా స్వీకరించాలి. ఈ తులసి నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఈ తీర్థాన్ని పుచ్చుకోవడం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. ఈ కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాలమీగడను కానీ వెన్నముద్దను కానీ తినాలి. తద్వారా మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ కృష్ణాష్టమి నాడు ఇంట్లో దీపారాధన చేసుకుని ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి కానీ శ్రీకృష్ణ దేవాలయానికి కానీ వెళ్ళండి. ఈ రోజున విష్ణుమూర్తిని దర్శించుకుంటే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. లక్ష్మీనారాయణ ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే శ్రీకృష్ణుని ఆలయానికి వెళ్ళేవారు ఒక తులసి మాలను తీసుకెళ్లి కృష్ణుడికి సమర్పించండి. కృష్ణయ్య ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. అలాగే శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్ళేవారు శ్రీకృష్ణ అష్టోత్తర పూజలు చేయించుకుంటే వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. విశేషంగా ఈ కృష్ణాష్టమి నాడు ఒక చిన్న శ్రీకృష్ణుని విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ సంతానానికి చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ కృష్ణాష్టమి నాడు ఇంట్లో పూజ చేసే ఆడవారు ఒక పూట ఉపవాసం ఉండాలి. శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో వేణువు ఒకటి. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున చెక్క వేణువు ఒకటి కృష్ణుడి ఆలయంలో సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ కృష్ణాష్టమి రోజున వీలైనంత ఎక్కువగా జై శ్రీకృష్ణ అని జపిస్తూనే ఉండండి. ఆ కృష్ణుడి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ గోవులకు ఆహారంగా ఉడకబెట్టిన శనగలు అలాగే పచ్చిగడ్డిని తినిపించండి. తద్వారా జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం తక్షణమే సిద్ధిస్తుంది. నెమలీకలు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి కాబట్టి మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే ఈ కృష్ణాష్టమి నాడు మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో మూడు నెమలి ఈకలను పెట్టుకోండి. ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ దూరం అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ కృష్ణాష్టమి నాడు మీ పడక గదిలో నెమలి ఈకలు పెట్టుకోండి. భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి.
అదేవిధంగా ఈ కృష్ణాష్టమి నాడు ఉట్టి కొడితే చాలా మంచిది. సాయంత్రం సమయంలో స్నేహితులందరూ కలిసి ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని నిర్వహించండి. ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని నిర్వహిస్తే ఐశ్వర్యం, శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. ఈ రోజున కృష్ణుడిని పూజించే భక్తులు శ్రీకృష్ణుడి విగ్రహం మీ ఇంట్లో లేకపోతే ఒక కలశం మీద కొబ్బరికాయను పెట్టి కొబ్బరికాయ చుట్టూ పసుపు వస్త్రాన్ని కట్టి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ కృష్ణాష్టమి నాడు సంతాన గోపాల వ్రతాన్ని ఆచరిస్తే పిల్లలు లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని, వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుందని పండితులు సూచిస్తున్నారు. ఈ కృష్ణాష్టమి నాడు భక్తి శ్రద్ధలతో భగవద్గీతను చదివితే చాలా మంచిది. ఈ విధంగా శ్రీకృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం వివరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.